పేదవాడి ఇల్లంటే ఇంత అశ్రద్ధ ఇంత అవినీత ఇంత దుర్మార్గం ఇంత బాధ్యతారాహిత్యం ఒక పేదవాడు సామాన్యుడి ఇల్లు
చూడండి
అది కిచెన్ అండి ఆ, మీరు కూర్చున్న
ఇంత నా- ఇది కిచెన్
గ్యాస్ స్టవ్ కూడా పడుతుంది
కిచెన్
గ్యాస్ స్టవ్ కూడా పట్టదు. అసలు చూడండి ఎలా ఎలా నీ పునాదులు ఎంత బలంగా ఉన్నాయో చూడు జగన్. నీ కొంప పునాదులు ఎలా ఉన్నాయి, పేదవాడి ఇల్లు పునాదులు ఎలా వేసావో చూడు. అటు అటు చూడండి. అరే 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 అరే.
వెనకమాల లిటిల్ మండి ఒక మనిషి కూడా పట్టదు లావాటి మనిషి
అయ్యయ్యయ్య. ఆ? బూడిద పోసి కడుతున్నారు బూడిద పోసి బూడిదే
చేతులు నీళ్లు పడతాయండి
హౌదా కన్స్ట్రక్షన్
అదే నాది గుడి దగ్గర ఉంటా నేను
అవునా నాకు ఎవరు అదే మన గాబరి పడి మాకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు కదా
నేను అదే
షార్ట్ నిద్ర పింజాలు పంపిస్తారు అది తీసే వరకు అటు పంపించే పనిలో
కమిషనర్కి ఒప్పించలేదన్న మా చేత అయ్యలేదని కమిషనర్ పెట్టగానే ఒప్పించలేదు
కౌన్సిలర్ కాంట్రాక్టర్ అతను ఎంత అమౌంట్ ఇచ్చినారా కానీ మీరు చేతులనా?
చేస్తానా ఒకటి ముప్పై ఇచ్చిన మన మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు.
పేదవాడి ఇల్లంటే ఇంత అశ్రద్ధ, ఇంత అవినీత ఇంత దుర్మార్గం, ఇంత బాధ్యతారాహిత్యం.
చూడండి
ఒక పేదవాడు సామాన్యుడి ఇల్లు.
అది కిచెన్ అండి.
ఇంత నా- ఇది కిచెన్.
ఆ, మీరు కూర్చున్న కిచెన్.
గ్యాస్ స్టవ్ కూడా పడుతుంది
గ్యాస్ స్టవ్ కూడా పట్టదు. అసలు చూడండి ఎలా ఎలా నీ పునాదులు ఎంత బలంగా ఉన్నాయో చూడు జగన్. నీ కొంప పునాదులు ఎలా ఉన్నాయి, పేదవాడి ఇల్లు పునాదులు ఎలా వేసావో చూడు. అటు అటు చూడండి. అరే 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 అరే.
వెనకమాల లిటిల్ మండి ఒక మనిషి కూడా పట్టదు లావాటి మనిషి.
అయ్యయ్యయ్య. ఆ? బూడిద పోసి కడుతున్నారు బూడిద పోసి బూడిదే
చేతులు నీళ్లు పడతాయండి.
హౌదా కన్స్ట్రక్షన్.
అదే నాది గుడి దగ్గర ఉంటా నేను
అవునా నాకు ఎవరు అదే మన గాబరి పడి మాకు ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు కదా
నేను అదే
షార్ట్ నిద్ర పింజాలు పంపిస్తారు అది తీసే వరకు అటు పంపించే పనిలో.
కౌన్సిలర్ కాంట్రాక్టర్ అతను
కమిషనర్కి ఒప్పించలేదన్న మా చేత అయ్యలేదని కమిషనర్ పెట్టగానే ఒప్పించలేదు
ఎంత అమౌంట్ ఇచ్చినారా కానీ మీరు చేతులనా?
చేస్తానా ఒకటి ముప్పై ఇచ్చిన మన మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు.